భారత కాలమానం ప్రకారము రేపు పొద్దున అంటే పదకొండవ తారీఖు ఏడు గంటలకి నేను ఈరోజు టొరంటో నుంచి చేస్తున్న ఈ వీడియోని రిలీజ్ చేస్తాను. పూర్తిగా చూడండి. రెస్పెక్టబుల్ కామెంట్స్ రూపంలో పెట్టండి. పాయింట్ నెంబర్ వన్, ఎవరు గెలుస్తారు, ఎవరు అధికారాన్ని చేజిక్కించుకుంటారనేటువంటిది చెప్పడము, సెకండ్ ఫేజ్ అయిపోయిన తర్వాత కూడా చెప్పడము అనేటువంటిది చాలా కష్టసాధ్యమైనటువంటి పని. పాయింట్ నెంబర్ వన్, రెండు సీట్ల దగ్గర నుంచి పది పన్నెండు సీట్ల వరకు కంటే మెజారిటీ తోటి ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేసినా ఫామ్ చేయవచ్చు. వీళ్ళు తప్పకుండా చేస్తారని చెప్పి నేను చెప్పలేను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కూడాను చెప్పలేరు. పదకొండవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ప్రతి బూత్లో కూడా ఎన్ని వచ్చాయనేటువంటిది సెవెంటీన్ సిలో ఇవ్వాల్సి వస్తుంటుంది. పోలింగ్ బూత్లో ఉండేటువంటి అతను డైరీలో కూడా రాసుకోవాలి, ఆ ఫిగర్ ఒకటి చెప్పాలి, దానికి పర్సంటేజ్ ఎంతో చెప్పాలి. అదేవిధంగా ఫామ్ ట్వంటీలో కూడా ఫిల్ చేయాల్సి వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ మిషన్ కూడా సీల్ చేస్తారు. ఐదు గంటల దాకా నార్మల్గా జరుగుతుంది. ఐదు గంటల నుంచి ఒకసారి క్యూలో యాభై మంది ఉంటే వాళ్ళని కూడా ఓట్లు వేయనిస్తారు. అప్పుడు టోటల్ ఫిగర్ వస్తుంది. అందరూ కూడా సైన్ చేయాలి. ఆఫీసరు సైన్ చేస్తాడు, ఇంకొక ఆఫీసరు సైన్ చేస్తాడు. లోపల ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి బూత్లో వాళ్ళు కూడాను సైన్ చేస్తారు. ఇవన్నీ కూడాను సర్వసాధారణంగా జరుగుతాయి. వీడియో రికార్డింగ్ కూడా ఉంటుంది. అయితే ఈసారి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ఉపయోగిస్తున్నారు కాబట్టి మరి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ఈవీఎంస్లో ఎలా మేనేజ్ చేయొచ్చు, టోటల్స్ ఎలా మేనేజ్ చేస్తారనేటువంటిది ఏడెనిమిది వీడియోలు చేశాను. మీరు ఒకసారి ఆ వీడియోలు కూడా చూడండి. సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పినవి కూడా ఉంటాయి, అవి కూడా చూడండి. ఇది ఇది ఇంతవరకు ఒక ఫేజ్ అనుకోండి. సెకండ్ ఫేజ్ ఏమిటి అంటే దీని ప్రభావము దేశం మీద ఎలా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటుంది. నితీష్ కుమార్ గారు బీజేపీ వాళ్ళు కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి ఒక కూటమి కింద ఎన్డీఏ వాళ్ళు కనుక ఓడిపోతే నితీష్ కుమార్ గారు ఇమ్మీడియట్గా రిజైన్ చేసి బయటికి వెళ్తారు. దాని ప్రభావం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ మీద కూడా కనుక పడింది అంటే చంద్రబాబు నాయుడు గారు ప్లస్ జనసేన ఇద్దరికి పద్దెనిమిది సీట్లు ఉన్నాయి కాబట్టి ఆ పద్దెనిమిది ఈ పన్నెండు కలిస్తే ముప్పై సీట్లు అవుతాయి. రెండు వందల తొంభై మూడు మెజారిటీలో నుంచి ముప్పై సీట్లు తీసేస్తే రెండు వందల అరవై మూడు సీట్లు మోడీ గారి గవర్నమెంట్ పడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
మరి ఇవన్నీ కూడా ఎన్డీఏ వాళ్ళకి కాకుండా మహాగఠబంధన్ వాళ్ళకి పోతే ఏమవుతుంది అంటే ఇంక మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి ఏమవుతుందో. నా అభిప్రాయం ఏమిటి అంటే, గత పది పన్నెండు సంవత్సరాలుగా నితీష్ కుమార్ గారి గవర్నమెంట్ని నేను చూశాను కాబట్టి, పాట్నా పాట్నాలో బోరింగ్ రోడ్, మిగిలినటువంటి ప్లేసెస్ భాగల్పూర్, బక్సర్, గయా, బుద్ధగయా, మిథిలా, ఔరంగాబాద్ ఇలాంటి ప్లేసెస్ అన్నీ నేను కూడా తిరిగి చూశాను కాబట్టి పన్నెండు సంవత్సరాల కింద ఇన్ఫ్రాస్ట్రక్చరు, ప్రజలకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, విద్య, ఆరోగ్యము, ట్రాన్స్పోర్టేషను, రైల్వేస్ లాంటివి చూశాను కాబట్టి అప్పటికి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. నితీష్ కుమార్ గారు తన పరిపాలనలో చక్కగానే చేశారు అనేటువంటిది నా అభిప్రాయం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ఫస్ట్ టైంలో నేను చూసిన బీహార్కి, తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల పదకొండు, పన్నెండులో చూసిన దానికి, ఈ మధ్యకాలంలో చూస్తున్న దానికి చాలా తేడా ఉంది. బీహార్ అనేటువంటిది ఇప్పుడు జంగిల్ రాజు కాదు, చాలా అభివృద్ధి చెందింది. చాలామంది బీహారీస్ దేశవ్యాప్తంగా పోయి కుటుంబాలను అక్కడే ఉంచి పది రూపాయల డబ్బులు సంపాదించుకొని కంఫర్టబుల్గానే ఉన్నారు. సరే, సుప్రీంకోర్టు వాళ్ళు అరవై ఐదు లక్షల ఓట్లు సంగతి సమాచారం అదంతా ఇప్పుడు చెప్పుకోవాల్సిన పని లేదు. ఇది వాస్తవంగా జరిగేటువంటి పరిస్థితి. మరి మహాగఠబంధన్ వాళ్ళు గెలిస్తే ఎలా ఉంటుంది? ఇదే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే లాలూ ప్రసాద్ యాదవ్ గారి కన్నా తేజస్విని యాదవ్కి చదువులో కానీ ఆలోచన విధానంలో కానీ చాలా తేడా ఉంది. అందుకని అదొక రకంగా ఉంటుంది. మరి వీళ్ళిద్దరిలో ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ గారు ఇరు పార్టీలకి సంబంధించిన ఓట్లు చీల్చడం గ్యారంటీ. ఆయనకు పదో పన్నెండో సీట్లు రావడము, ప్రత్యేకించి అర్బన్ ఏరియాస్లో సీట్లు రావడం అనేటువంటిది కూడాను ఖచ్చితంగా నేను చెప్పగలను. ఇద్దరికీ కూడాను ఇద్దరి పార్టీలకు సంబంధించిన ఓట్లు కూడా చీలుస్తాడు. ఆయన రెండు వందల ముప్పై తొమ్మిది క్యాండిడేట్స్ నిలబెట్టాడు, ఆయన పోటీ చేయలేదు. అది చెప్పుకోదగ్గ విశేషం అన్నమాట. మరి ఏం జరుగుతుందనేటువంటిది మనము వేచి చూడవలసినదే. నా అభిప్రాయం చెప్పాను, ఏమి జరగబోతుందో చెప్పాను, దాని ఎఫెక్ట్ దేశం మీద ఎలా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ మీద ఎలా ఉంటుంది సంగతి సమాచారం చెప్పాను. ఇది కేవలము నా అభిప్రాయము మాత్రమే. నా అభిప్రాయం అనేటువంటిది నితీష్ కుమార్ గారి అభిప్రాయం కాదు, లేదంటే తేజస్విని యాదవ్ది కాదు, మోడీ గారిది కాదు. నేను చూసిన దాన్ని బట్టి, నేను విన్నదాన్ని బట్టి, నేను చదివిన దాన్ని బట్టి నాకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది. మీరు కూడా అల్టిమేట్గా చివరికి అదే కదా అడుగుతారు, ఇంత చెడు చెప్పారని నాగార్జున రెడ్డి గారు మీ ఒపీనియన్ ఎందుకు చెప్పమంటారుగా, అందుకని చెప్పాను నేను. నమస్తే.